హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను మీ సరిత. నేను ఈరోజు మా పిల్లలకి లంచ్లోకి బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. కట్ చేసి పెట్టుకున్నాను బెండకాయలు, ఒక హాఫ్ కేజీ బెండకాయలు, ఒక 2-3 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉల్లిగడ్డ. సింపుల్గా ఇలా చేసుకుంటానండి నేను ఎప్పుడైనా బెండకాయ ఫ్రై. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యే వరకు ఉంచాలి. కడాయి వేడెక్కింది. కర్రీకి సరిపడా ఆయిల్ పోద్దాము. బెండకాయకు కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ వేడెక్కింది. ఓకే, ఇందులో జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ కలుపుకోవాలి. కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర, పుదీనా, కొంచెం లైట్గా మెంతికూర. నేను తాలింపులో ఆయిల్లోనే వేసుకుంటానండి, తాలింపులోనే, లాస్ట్కి ఏమి వేయను. కొంచెం ఉప్పు వేసుకొని, ఫ్రై కాబట్టి నేను సన్న ఉప్పే వేస్తాను. కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూసుకున్నాము, ఉల్లిగడ్డ వేగిందండి. సో ఇప్పుడు చిటికెడు పసుపు వేస్తున్నాను. కూరకు సరిపడా పసుపు. మా ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందండి, అందుకే నేను వేయలేదు. అప్పుడప్పుడు ఉన్నదాంతోనే సర్ది పెట్టుకోవాలి కదా, సో అందువల్ల నేను ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. మీ ఇంట్లో ఉంటే మీరు వేసుకోండి. బెండకాయలు వేస్తున్నాను. మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకోవాలి. ఒక్కసారి మూత తీసి కలుపుకున్నాము. చూడండి, బెండకాయలు మగ్గిన చూసుకుందాము. ఉడుకుతున్నాయండి. ఇప్పుడు కారం వేసుకుందాము. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇంతకుముందు కొంచెమే వేసుకున్నాం కదా, సరిపోదు. కలుపుకొని మూత పెట్టుకున్నాము. ఒక 2 మినిట్స్లో బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. బ్రేక్ఫాస్ట్లోకి పల్లి చట్నీ రెడీ. మూత తీసుకొని కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, వేసుకొని అడుగంటకుండా కలుపుకోవాలండి. ఒక 1 మినిట్ ఉంచుకుంటే సరిపోద్ది. అయిపోయింది బెండకాయ ఫ్రై రెడీ. ఒక బౌల్లోకి సర్వ్ చేసి పెట్టుకుందాము. స్టవ్ ఆఫ్ చేస్తున్నాము. గిన్నెలోకి సర్వ్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఎన్ని బెండకాయలకి ఎంత ఫ్రై అయింది. కొంచెమే అయింది చూడండి, హాఫ్ కేజీ బెండకాయలకు. ఓకే, ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.